నమస్తే, YM6 news కు స్వాగతం.
స్వామి శరణం. ఇవాళ మేము అయ్యప్ప జేఏసీ తీవ్రంగా తెలంగాణ నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైతే రామ్ చరణ్ గారు దర్గాకి వెళ్ళి మాల వేసుకుని, అంటే దర్గాకి వెళ్ళొద్దని మేము చెప్పట్లేదు, మీరు సివిల్లో వెళ్ళండి, మీ మిత్రధర్మం సివిల్లో పాటించండి. మాలలో ఉన్నప్పుడు అక్కడ శబరిమలకి ఏదైతే పవిత్రంగా మనం మాలలో ఉంటామో, మీరు దర్గాకి వెళ్ళి ఏదైతే చేశారో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు డెఫినెట్లీ దానికి క్షమాపణ చెప్పాలా, హిందూ సమాజానికి క్షమాపణ చెప్పాలా, ప్రతి ఒక్క అయ్యప్ప భక్తునికి క్షమాపణ చెప్పాలా. మీరు వితిన్ 5 డేస్లో మీరు దానికి క్షమాపణ చెప్పకపోతే నేను దాని దగ్గరికి కార్యాచరణ మేము చేస్తాం. నెక్స్ట్
అంటే ప్రధానంగా అయ్యప్ప స్వాములకు కొన్ని చోట్ల ముస్లింలు కూడా అన్నదానం చేస్తారు, దాన్ని ఎలా చూస్తారు?
అన్నదానం చేస్తే అంటే అన్నదానం ప్రతి ఒక్కరు చేస్తారు. అన్నదానం ఒట్టిగా చేస్తారు, కాంట్రిబ్యూట్ చాలామంది చేస్తారు. నేను చేస్తాను, నేను లాస్ట్ 8 ఇయర్స్ నుంచి అన్నదానం చేస్తున్నాను. నా దగ్గర డైలీ 400-500 మెంబర్స్ వచ్చి స్వాములు తింటారు. అది ముస్లిం తినొచ్చు, హిందూ తినొచ్చు. అన్నదానం పెట్టేవాడే హిందూ. మీరు ఎక్కడి నుంచి చేశారు అన్నదానం? ఎన్నిసార్లు చేస్తున్నారు? ఒక అయ్యప్పలకి ఎందుకు పెడతాం? సివిల్లో కూడా పెట్టాం కదా మేము. సివిల్కి పెడతాము, అయ్యప్పలకి పెడతాము. ఎందుకు పెడతాము అన్నప్రసాదం? అది అన్నదానం కదా, అన్నప్రసాదం. మేము భగవంతుని ప్రసాదం అన్నపూర్ణాదేవిని ప్రసాదంలాగా భావించి మేము బయట తినలేము కాబట్టి ఆ పూట మేము ఒక స్వామి దగ్గరనో పూజలనో ఒక అన్నప్రసాద క్షేత్రం ఉంటుందో అక్కడికి వెళ్ళి మేము తింటాము. మీరు ఎన్ని రోజులు చేస్తారు? ఎన్నిసార్లు చేసిర్రు? ఇది ఎక్కడి నుంచి చూసి నేర్చుకున్నారు? అంటే ఒక్కసారి చేసి మీరు ఏం చెప్తా వినాల్సిందేనా? ఇప్పుడు మా దగ్గర వచ్చి మీరు తింటున్నారు కదా, అంటే మీరు అన్నదానం చేసి కాబట్టి మీకు ఏం చెప్తే అది వినాలా? మా ధర్మం మా రూల్స్ ఫాలోస్ పక్కన పెట్టేసాలా? కాదు కదా. అట్లా మీరు అన్నదానం చేస్తే సంతోషం. మీరు కూడా రండి మా గుడికి, మేము రావద్దనకలేము కదా. మీరు కూడా రండి, మీరు మేము బొట్టు పెట్టుకునే బొట్టు పెట్టుకోవచ్చు కదా. మీకు మాకు టోపీ పెట్టమనుకున్నారు, మీకు గౌరవించాము, టోపీ పెట్టుకున్నాం, బొట్టు తీసేసాం. సరే మా టెంపుల్ కూడా మీరు రండి, బొట్టు పెట్టుకోండి, మేమేం వద్దనట్లేదు కదా. మీరు ఎందుకు రావట్లేదు మళ్ళీ? ఒకటి మీ దగ్గరికి మేము రావాలా, మా దగ్గరికి మీరు రాగా? అంటే ఇది వన్ వే ట్రాఫికా? మేమే అన్నీ చేయాలా, మీరేం చేయరా? మేమే సెక్యులర్గా ఉండాలా, మీరు సెక్యులర్గా ఉండాలా? మీ ధర్మం దగ్గరికి వచ్చినప్పుడు మీరు ఏమన్నా మాట్లాడచ్చు. మా ధర్మం గురించి మేము మాట్లాడితే అది తప్ప, అది ఎట్లా అవుతుందండి? కాదు కదా.
ప్రధానంగా మన భారతదేశం లౌకిక రాజ్యం, ఇక్కడ అన్ని మతాలకు సరైన ప్రాధాన్యత ఉంది.
ఎగ్జాక్ట్లీ మీరు చెప్పింది కరెక్ట్ పాయింట్. అన్ని మతాలకి ప్రాధాన్యత ఉంటుంది. నేను అదే చెప్తున్నా కదా. మీరు ఇప్పుడు ఒక అన్య మీకు నాకు వచ్చి క్వశ్చన్ వేశారు. సో అప్పుడు రామ్ చరణ్ గారు ఒక అయ్యప్ప దీక్షలో అక్కడ పలానా దర్గాకి వెళ్ళారు. అదే ఏఆర్ రెహమాన్ గారికి మీరు మా టెంపుల్కి రమ్మని చెప్పండి, నేను అదే అడుగుతున్నా కదా. నేను చెప్పేది కూడా అదే కదా. మీరు మేము వచ్చాము, సరే అది తప్పు, ఫస్ట్ ఆఫ్ ఆల్ వెళ్ళొద్దు, అయినా కూడా రమ్మని చెప్పండి, ఏమంటారు చూద్దాం. అప్పుడు మీరు అన్నారు సెక్యులర్ కంట్రీ, లౌకికవాదులు మనం అంతా డెఫినెట్ అయినా కరెక్ట్. మళ్ళీ అప్పుడు వాళ్ళేం అంటారో దాని తర్వాత మీరు చెప్పండి మాకు.
అంటే దీని వెనుక ఎలాంటి కుట్ర ఉందని మీరు భావిస్తున్నారు?
ఇది కుట్రనే అండి, కుట్ర కాకపోతే ఇంకేంటి?
అదే
హిందూ ధర్మాన్ని క్షీణించాలా, హిందూ సమాజాన్ని. అయ్యప్ప దీక్ష అని ఇప్పుడు మీరు చూస్తారు, ఈ సీజన్ వచ్చినప్పుడు, మంగళకాలం వచ్చినప్పుడు కొన్ని కోటాను కోటి భక్తులు అయ్యప్ప మాల వేసుకుంటారు. ఈ యొక్క ఇంత పెద్ద దీక్ష ఎక్కడ లేదు. వినాయకుడు మనం పండుగ చేస్తాము, దుర్గా నవరాత్రులు మనం చేస్తాము. ఇది ఒక్కటే 41 డేస్ ఏకైకంగా నల్ల దుస్తులు, అందరూ నల్ల దుస్తులు ధరిస్తారు. ఇప్పుడు మీరు వేరే వినాయకుడు మంగళం 9 డేస్ పెట్టినప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇష్టం కలర్స్ చేసుకుంటారు. అయ్యప్ప దీక్షలో ఒకటే, అందరం బ్లాక్ డ్రెస్ వేసుకుంటాం. ఈ యూనిటీ మనది కనిపిస్తుంది. ఈ యూనిటీని బ్రేక్ చేయడానికి ఏమో అన్యశక్తులు ప్రయత్నిస్తున్నారు. సో దీన్ని మనం తీవ్రతగా ఖండించాలా, మేము ఖండిస్తాం కూడా, దీనికి కార్యాచరణ మేము చేస్తాం ఖచ్చితంగా.
అంటే ప్రధానంగా వాళ్ళు రమ్మని పిలిచిండ్రో లేదా అనే విషయం తర్వాత పక్కకు పెడితే, రామ్ చరణ్ స్వయంగా దర్గాకు 2000 ప్రజారాజ్యం ఉన్నప్పుడు మొక్కుబడి ఉండి దానికోసం వచ్చిన అనే స్టేట్మెంట్ ఇచ్చారు.
మీరు వెళ్ళండి, మేము వెళ్ళొద్దనట్లేదు. మేము ఎప్పుడు చెప్తున్నాం వెళ్ళొద్దని చెప్పట్లేదు కదా. మీరు మాలలో వెళ్ళాల్సింది లేదు అని చెప్తున్నాం మేము. దర్గా అంటే ఏంటి? అక్కడ ఒక శవం పెట్టిన ప్లేస్, అంటే ఎవరిదో చనిపోయిన వాళ్ళు, వాళ్ళ మతస్థులు పెద్దలు ఎవరో చనిపోయిన వాళ్ళు అక్కడ పెట్టి వీళ్ళు పూజించుకుంటారు. మేము అయ్యప్ప దీక్షలో మాకు కొన్ని నియమాలు ఉంటాయి. మేము శ్మశానానికి వెళ్ళాము. ఇప్పుడు అక్కడ ఉన్నది అదే కదా. మీరు ఎందుకు వెళ్తున్నారు? మీరు సివిల్లో వెళ్ళండి, మేము ఆబ్జెక్ట్ చేయట్లేదు కదా. మీరు మాల వేసుకొని బొట్టు తీసేసి అక్కడ పోయి చేయడం తప్పు కదా. మేము అది ఖండిస్తున్నాం. మేము వెళ్ళొద్దనట్లేదు, మీరు వెళ్ళండి. మీరు మామూలుగా ఎప్పుడు మొక్కారు? మాలలో మొక్కారా? లేదు కదా. మీరు సివిల్లో ఉన్నప్పుడు మొక్కారు కదా. సివిల్లో పోండి, ఎవరు వద్దన్నారు మీకు?